సింపుల్గా వ్యవసాయం చేయాలంటే ఖర్చు లేకుండా వడ్లు ఎదజల్లుకోవడం, రెండు మాటలు దుక్కి దున్నుకొని సింపుల్గా అదునులో విత్తనాలు వడ్లు తెచ్చుకొని చల్లుకుంటే ఆటోమేటిక్గా పైరు అయిపోతుంది. రెండు మాటలు ఎరువు వేసుకున్నామంటే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా ఖర్చు లేకుంటే పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా కూడా ఉంటుంది. నాట్లు వేసుకున్నామంటే వేలకు వేలు ఖర్చు పెట్టాలి. మనం పెట్టిన దానికి పండిన దానికి సరిపోతుంది, దాంట్లో ఏం ఆదాయం ఉండదు. ఎద చల్లుకున్నామంటే సింపుల్గా ఒక 10,000 రూపాయలు మిగులుతుంది. రెండుసార్లు దుక్కు దున్నుకున్నామా, విత్తనాలు తెచ్చి చల్లుకున్నామా, రెండు మాటలు ఎరువు వేసుకున్నామంటే ఆటోమేటిక్ పైరు అయిపోతుంది. ఇక్కడ మా పొలం పక్కన ఒక అతను అలాగే చేశాడు. ఒక అన్న ఆరున్నర పైర్లు ఆల్రెడీ కోతకు కూడా వచ్చేసింది, పండిపోయింది పంట. ఇంకొక నెల పోతే కోత కోయాల్సిందే. చూడండి, చాలా బాగుంది. ఆరున్నరలు సల్లుడు పైరు ఎలా ఉందో మీరే చూడండి. ఈ పంట ఆరున్నరలో పంట చూడ చాలా బాగుంది. కుంటకి 2.5 మూట తగ్గదు. పైరు అయితే చాలా బాగుంది, సల్లుడు పైరు.